Hi guys, welcome back to my channel. So ముందుగా అందరికీ ఈద్ ముబారక్. సో Ramzan కాబట్టి అక్క బావ మమ్మల్ని డిన్నర్కి పిలిచారన్నమాట. అక్క వాళ్ళ మమ్మీ వాళ్ళు అండ్ వాళ్ళ రిలేటివ్స్ అందరూ అక్క వాళ్ళ ఇంట్లో ఫస్ట్ టైం అంటే విల్లా కొనుక్కున్న తర్వాత ఫస్ట్ Ramzan కాబట్టి సో అందరూ అక్క వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో మీకు డౌట్ రావచ్చు, సో హిందూస్ అక్క వాళ్ళు ముస్లిం Ramzan సెలబ్రేషన్స్ అంటుంది అని. అక్క బావది లవ్ మ్యారేజ్ అన్నమాట. అందుకని అక్క ముస్లిం, అందుకని చెప్పి Ramzan సెలబ్రేషన్స్ ఉంటాయి. సో అలా అని చెప్పి ఆ ముస్లిం ఆచారాలే పాటిస్తుందని ఏం లేదు. హిందూ సంప్రదాయాలు, హిందూ ఫెస్టివల్స్, పూజలు కూడా చేస్తుంది. అట్ the same time వాళ్ళ Ramzan, బక్రీద్ అవి కూడా చేస్తూ ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి డిన్నర్కి పిలిచారు. మార్నింగే అంటే ఆల్మోస్ట్ Raghuకి కూడా ఈరోజు హాలిడే, నిన్న హాలిడే. ఎందుకంటే ఎండలు కూడా చాలా బాగా ఉన్నాయి. అందుకని చెప్పి ఈవినింగ్ వస్తామని చెప్పాము మేము. మాకంటే ముందు అత్తయ్య వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు. మేము కూడా రెడీ అయ్యి సో ఇప్పుడే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఆల్మోస్ట్ అంటే మా ఇల్లు దాటాక 10 to like 50 almost 15 minutes పడుతుందన్నమాట అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. అందుకని చెప్పి మేము లైక్ 6కి స్టార్ట్ అయిపోయాము. ఇక ఇంటికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 6:20 to 6:30 time అలా పడుతుంది. ఎందుకంటే ట్రాఫిక్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. ఎందుకంటే ఇక్కడ వచ్చేసరికి రోడ్డు కొంచెం బాగోదన్నమాట. సో కొంచెం గతుకులు అవి ఇవి అన్నీ ఉంటాయి. మీరు చూస్తున్నారు వన్ వే ఉంటుందన్నమాట. సో ఇలా ఆటోస్ వస్తూ ఉంటాయి, లేకపోతే లారీస్ కానీ బస్సెస్ కానీ వస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, స్లోగా వెళ్ళాలి. ఇది వచ్చేసరికి మనకి చెరువు అన్నమాట. లాస్ట్ వీడియోలో కూడా నేను అక్క వాళ్ళ హోమ్ టూర్ చేస్తా అని చెప్పాను, కానీ కుదరట్లేదు. సో డెఫినెట్గా ఏదో ఒక రోజు చూపిస్తాను మీకు. సో ఇది ఇంకో రూట్ అన్నమాట. యాక్చువల్లీ ఇంకో విల్లాస్కి, డైరెక్ట్ విల్లాస్కి వెళ్ళే రూట్ ఉంటుంది, బట్ అది బ్లాక్ చేశారన్నమాట. అందుకని చెప్పి మేము ఈ రూట్ నుండి వెళ్తున్నాము. ఇక్కడికి వచ్చేసరికి మీరు చూడవచ్చు అన్నీ ఇండివిజువల్ హౌసెసే ఉన్నాయి. అపార్ట్మెంట్స్ అనేవి మనకు కనిపించవు. ఏంటంటే సిటీలోకి వస్తేనే మనకి ప్రతి చోట అపార్ట్మెంట్సే ఉంటాయి. సో ఇక్కడికి మనకి ఏంటంటే సిటీకి కొంచెం దూరం వస్తే అన్నీ ఇండివిజువల్ హౌసెసే కనిపిస్తాయి కదా. సో మీరు చూడొచ్చు అన్నీ పొలాలే ఉన్నాయి ఇటు అటు చుట్టుపక్కల. ఇక్కడికి వచ్చేసరికి అన్ని పొలాలే ఉంటాయండి. సో ఇల్లులు ఇండివిజువల్ హౌసెస్ కానీ లేకపోతే అపార్ట్మెంట్స్ కానీ అసలు చాలా తక్కువ. ఇక్కడ చూస్తే మాత్రం అపార్ట్మెంట్స్ అసలు ఉండనే ఉండవు, ఓన్లీ ఇండివిజువల్ హౌసెసే ఉంటాయి. కానీ చాలా పెద్దగా ఉంటాయి, స్పేషియస్గా ఉంటాయి. సో నాకు అలా అంటే చాలా ఇష్టం ఇండివిజువల్ హౌస్ అంటే. సో అపార్ట్మెంట్స్ అంటే మనకి తెలిసిందిగా, అపార్ట్మెంట్స్ అంటే ఎప్పుడు ఎవరితో ఒక గొడవ ఉంటుంది, మనకి నచ్చినట్టు ఉండలేము. సో ఇండివిజువల్ హౌస్ ఉంటే మాత్రం అది ఒక డిఫరెంట్ అన్నమాట, మనకి నచ్చినట్టు చేసుకోవచ్చు. సో ఎవరు అడిగే వాళ్ళు ఉండరు. సో ఇది వచ్చేసి సిరిని హోమ్స్ అండ్ ప్లస్ ఇవి విల్లాస్ వచ్చేసి వేరేవి.
డిఫరెంట్‌గా వీటికి అసలు కంపారిజన్ ఉండదండి. ఇవి వేరే వెంచర్సా, సో అక్క వాళ్ళు ఉండేది వేరే అన్నమాట. సో ఇదేంటంటే అటు సైడ్ బ్లాక్ చేసి ఉంది కాబట్టి ఈ రూట్ నుండి మేము లోపలికి వెళ్ళాలి. మీరు చూస్తున్నారు, ఇది అక్క వాళ్ళు ఉండే సిరిని హోమ్స్ విల్లాస్ అన్నమాట. ఆల్మోస్ట్ విల్లాస్ అన్నీ సేల్ అయిపోయాయి అండి. సో జస్ట్ కొన్ని మాత్రమే ఉన్నాయి. బట్ అవి కూడా ఆల్మోస్ట్ నాకు తెలిసి సేల్ అవ్వచ్చు. అండ్ కట్టుకోవడం ఒకటే బ్యాలెన్స్ ఉంది. సో ఆల్మోస్ట్ వచ్చేసాము ఇంటికి. సో టెంట్ వేశారన్నమాట. Because ఎందుకంటే అక్క వాళ్ళ రిలేటివ్స్ చాలామంది ఉంటారు. ఇంట్లో కూర్చొని తినడానికి అవ్వదు కదా. సో బయట మనకి టేబుల్స్ అవి చైర్స్ వేస్తే మంచిగా తినొచ్చు అని చెప్పి ఇలా ప్లాన్ చేశారు. సో వంటలు ఇంకా చేస్తున్నారన్నమాట. మేము వచ్చేసరికి 6:30 అయిపోయింది. సో అక్క వాళ్ళ మమ్మీ, సో అక్క వాళ్ళ తమ్ముడు వాళ్ళ వైఫ్ అన్నమాట. అందరూ ప్రిపేర్ చేస్తున్నారు వంటలకి. మనకి తెలిసిందే, సో Ramzan అంటే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ షీర్ కుర్మా అని. మా సన్నీ బన్నీ ఇద్దరు మంచిగా ఫోన్స్ పట్టుకొని సైలెంట్గా కూర్చున్నారు లోపల. సో లైట్స్ కూడా వేసుకోలేదన్నమాట. సో నేను వచ్చి లైట్స్ వేసాను because video తీస్తున్నాను కాబట్టి. మంచిగా మొబైల్స్ పట్టుకొని కూర్చున్నారు. ఈ మొబైల్స్ ఉంటే మంచిగా గొడవ చేయరు, మంచిగా సైలెంట్గా కూర్చొని చూస్తూ ఉంటారన్నమాట. సో Raghu దగ్గర కాసేపు కూర్చున్నాను మొబైల్ తీసుకొని, కానీ Raghu ఒకటేసారి పాము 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 అని అరిచేసరికి భయం వేసింది. ఎంత పెద్ద పాము అనుకున్నా, కానీ చిన్న పిల్ల అన్నమాట. మీరు చూడొచ్చు, చిన్న పిల్ల ఆ టెంట్ లోపలికి వెళ్ళిపోయిందన్నమాట. పాపం అది భయపడిపోయింది, మేము భయపడ్డాము. ఎందుకంటే నాగుపాము అని చెప్పాడు Raghu, అందుకని చెప్పి భయపడ్డాం. సో వదిలేసాము, వద్దు ఎందుకు చంపడము అని చెప్పి. పాపం అది వదిలేస్తే దాని మానాన అది పోతుంది, చిన్న పిల్ల కదా చంపకూడదు అని చెప్పాను. ఎంత చిన్నపిల్ల అయినా కూడా ఎంత ఫాస్ట్గా పాపం భయంతో పరిగెత్తిపోయింది. సో ఇది అంతా ప్రిపరేషన్ జరుగుతుంది పలావ్కి. Pulao and chicken curry sambar చేస్తున్నారన్నమాట. సో ఈ వంటలలో మా అక్క హ్యాండ్ కూడా ఉంది, చూపిస్తాను. అక్క నా పక్కన అంటే వస్తుందన్నమాట. సో ఇప్పుడే లోపలికి వెళ్ళింది. పాపం చాలా అక్కతో కూడా ఎక్కువ అసలు మాట్లాడే టైం కూడా లేదు. Because busy busy ఉంటుంది. సో వంటలు అవి ఇవి చేస్తూ ఉంటుందన్నమాట, చేస్తున్నారు అందరూ. సో అందుకని చెప్పి అక్కతో మాట్లాడే టైం కూడా లేదు అసలు. వచ్చాము, పలకరించాము, వీడియో తీసుకున్నాము, తినేసి స్టార్ట్ అవ్వాలి ఇంకా. Because ఎందుకంటే నైట్ అయిపోతుంది, మళ్ళీ అక్క వాళ్ళకి వర్క్ ఉంటుంది అండ్ Raghu కూడా రేపు ఆఫీస్కి వెళ్ళాలి. సో నైట్ టైం కాబట్టి కొంచెం తినేసి వెంటనే స్టార్ట్ అవ్వాలి అని చెప్పి అనుకున్నాం. Because వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి కాబట్టి. సో పాపం మా బావ హెల్ప్ చేస్తున్నాడు మా అక్కకి. సో మా అక్క వచ్చి కూడా అప్పుడప్పుడు కాసేపు హ్యాండ్ ఇచ్చేసి వెళ్తుందన్నమాట. కర్రీలో వంటలల్లో హెల్ప్ చేస్తూ ఉంటుందన్నమాట. సో వీడొచ్చేసి సారీ ఇది వచ్చేసి మిల్కీ.
మా అక్క బావ వాళ్ళ క్యాట్స్ రెండు ఉన్నాయి. ఒకటి జింజర్, మేల్ అండ్ ఫీమేల్. వీడు వచ్చి మిల్కీ, చాలా సైలెంట్. మా మ్యాక్స్ గాడు అయితే భలే అల్లరి చేస్తాడు. సో వంటలు అయితే చాలా బాగున్నాయండి. తినేసాము ఫాస్ట్ ఫాస్ట్గా, because 9 అయిపోతుంది, వెళ్ళాలి. అండ్ చీకటి కూడా అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి తినేసాము ఫాస్ట్ ఫాస్ట్గా. సో నేను Raghu కాసేపు అలా ఇలా ఒక రౌండ్ వేసేసాము. సో అక్క వాళ్ళు అంటే పక్కన ఇంకో విల్లాకి వెళ్ళారన్నమాట. సో ఇంకా చెప్పేసి స్టార్ట్ అయిపోదామని అనుకుంటున్నాము. So thank you guys. So నా వీడియోస్ చూస్తున్నందుకు ప్లీజ్ చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.